Welcome to Politent Media. ఆంధ్రప్రదేశ్లో క్యాబినెట్ విస్తరణ అంశానికి సంబంధించి మళ్ళీ ప్రచారం జోరుగా సాగుతుంది. ముఖ్యంగా జనసేనకు సంబంధించి నాగబాబును క్యాబినెట్లోకి తీసుకుంటారా లేదా అనే అంశంపైన చాలా రోజుల నుంచి చర్చ జరుగుతున్నప్పటికీ ఈ అంశంపైన మాత్రం క్లారిటీ రావడం లేదు. విస్తరణ చేస్తారనేది తాజాగా కొంత సబ్జెక్ట్ ఉన్నప్పటికీ నాగబాబును తీసుకుంటారా లేదా, ఇప్పటికే జనసేనకు సంబంధించి పార్టీకి సంబంధించి నేతలు కూడా చాలామంది ఈ విషయానికి సంబంధించి pawan kalyan వద్ద ప్రస్తావించారు. pawan kalyan కూడా చాలా సందర్భాల్లో చంద్రబాబు వద్ద ప్రస్తావించినట్టుగా ప్రచారం జరుగుతుంది. కారణాలు ఏవైనా వివిధ కారణాల చేత అది పెండింగ్లోనే ఉంటుంది. ఎందుకు పెండింగ్లో ఉంటుందనే అంశానికి సంబంధించి రెండు పార్టీలు ఏంటి, ఇటు tdp నుంచి కానీ janasena నుంచి మాత్రం క్లారిటీ రావట్లేదు. నిజానికి డిసెంబర్లోనే ఈ pawan kalyanకి సంబంధించి చంద్రబాబుకి సంబంధించి ఒక మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లోనే నాగబాబును క్యాబినెట్లోకి తీసుకోవాలని నిర్ణయించారు. నిర్ణయించడమే కాదు, ఒక అగ్రిమెంట్ కూడా రెండు పార్టీల మధ్య జరుగుతుంది, tdp జనసేనకు సంబంధించి. ఇది అధికారికంగా ఒక ప్రెస్ నోట్ను కూడా రిలీజ్ చేశారు. కానీ ఈ ప్రకటన వచ్చి చాలా రోజులు అయినప్పటికీ ఇప్పటి వరకు నాగబాబుకు సంబంధించిన అంశం పైన క్లారిటీ రాలేదు. అయితే తాజాగా మాత్రం విస్తరణ చేయాలని నిర్ణయించుకున్నట్టుగా కొంత tdp వర్గాల నుంచి ప్రచారం జరుగుతుంది. tdpలో ఉన్న కొంతమందిని తీసేయాలనేది ఒక సబ్జెక్ట్ అయితే జనసేనకు సంబంధించి వాళ్ళని కూడా తీసేయాలన్న అంశం కూడా చర్చ జరుగుతుంది. ప్రధానంగా ఇప్పుడున్న క్యాబినెట్ను ఒకసారి పరిశీలిస్తే కేవలం ఒక్కరికి మాత్రమే క్యాబినెట్లో ఇప్పుడు అవకాశం ఉంది. ఫుల్ క్యాబినెట్ ఉంది, ఒక్కరు మాత్రమే తీసుకునే అవకాశం ఉంది. సో నాగబాబుని తీసుకొని క్యాబినెట్ని క్లోజ్ చేస్తారంటే ఆ పరిస్థితి లేదు. చంద్రబాబు నాయుడు ఇప్పటికే మంత్రుల పనితీరుకి సంబంధించి ఒక గ్రేడింగ్ లాంటిది పెట్టుకున్నారు. చాలా రోజుల నుంచి మంత్రుల పనితీరును చూస్తున్నారు. ముఖ్యంగా జూనియర్ మంత్రుల పనితీరు పైన కొంత అసంతృప్తిగా ఉన్నట్టుగా పార్టీలో చర్చ జరుగుతుంది. సీనియర్లే మాట్లాడుతున్నారు తప్ప జూనియర్లు ఆశించిన స్థాయిలో పనిచేయట్లేదు. ఒకటి పార్టీ పరంగా పనిచేయట్లేదు, రెండోది వాళ్ళ కేటాయించిన శాఖలకు సంబంధించిన అంశాలపైన కూడా విమర్శలు వచ్చినా వాటిపైన వివరణ ఇచ్చే పరిస్థితి కనిపించట్లేదు కనుక కొంతమంది జూనియర్ మంత్రులను తీసేయాలన్న అంశం కూడా తెరపైకి వచ్చింది. మరొక అంశం పైన కూడా tdpలో చర్చ జరుగుతుంది. అదేంటంటే వైసీపీ నుంచి చివరి సమయంలో ఆ tdpకి వచ్చి ఎమ్మెల్యేలు కావడంతో పాటు మంత్రులైన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్లను తొలగించాలనే అంశాన్ని లోకేష్ వద్ద చాలా రోజుల నుంచి చర్చ జరుగుతుంది. లోకేష్ కూడా ప్రస్తుతం ఈ మంత్రులు అంటే టీ చివరి నిమిషంలో వైసీపీ నుంచి tdpలోకి వచ్చి ఇప్పుడు మంత్రులుగా ఉన్న వారి పనితీరుపై కొంత అసంతృప్తిగా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈక్వేషన్స్ని పరిశీలిస్తే అలాంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళలో ఒకరిద్దరిని కూడా తొలగించే అంశాన్ని కూడా పార్టీ పరిశీలిస్తున్నట్టుగా తెలుస్తుంది. మొత్తానికి విస్తరణకు సంబంధించి దాదాపుగా కొంత చర్చ జరుగుతుంది. మొన్నటిదాకా మంచి రోజులు లేవనే ప్రచారం జరిగింది. శ్రావణ మాసం కూడా వస్తున్న నేపథ్యంలో విస్తరణకు సంబంధించి ఒక కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. janasena మాత్రం ఇతర అంశాలను పక్కన పెడితే ఖచ్చితంగా నాగబాబుకు ఇవ్వాలనే డిమాండ్ని తెరపైకి తెస్తుంది. ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా కూడా janasena నేతలు భావిస్తున్నారు. ఒకవేళ నాగబాబును క్యాబినెట్లోకి తీసుకుంటే జనసేనకు సంబంధించి ఒక మంత్రిని తొలగించే అవకాశం ఉంటుంది. ఆ మంత్రి ఎవరన్న అంశం పైన కూడా కొంత చర్చ జరుగుతుంది. ఈ విషయం పైన pawan kalyan, చంద్రబాబు త్వరలో మాట్లాడుకునే అవకాశం ఉంది. మొత్తానికి అన్నీ అనుకున్నట్లుగా అయితే దాదాపు రెండు వారాల్లోనే క్యాబినెట్ విస్తరణకు సంబంధించి ఒక కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్టుగా ప్రచారం జరుగుతుంది.